Two thousand twenty five June twenty ఫైవ్న India తన స్పేస్ జర్నీలో మరో కీలక అడుగు వేసింది. axiom space అనే అమెరికన్ కంపెనీ నిర్వహిస్తున్న ఏఎక్స్ ఫోర్ మిషన్లో భాగంగా భారతీయ వైమానిక దళాధికారి shubhanshu shukla అంతరిక్షానికి వెళ్లారు. రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షంలోకి వెళ్లిన భారతీయుడిగా shubhanshu shukla పేరు చిరస్థాయిగా నిలుస్తోంది. ఇది ఇండియా తరపున ఒక సైన్స్ spacemission. అందులో మన దేశం నుంచి సెవెన్ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ చేయనున్నారు. ఈ ఎక్స్పెరిమెంట్స్ ద్వారా మైక్రోగ్రావిటీ, స్పేస్ రేడియేషన్ వంటి పరిస్థితుల్లో human body, plants and microbes ఎలా బిహేవ్ అవుతాయో తెలుసుకోవడమే టార్గెట్. ఎగ్జాంపుల్కి ఒక ఎక్స్పెరిమెంట్లో మైక్రో ఆల్గే గ్రోత్ని అబ్జర్వ్ చేస్తారు. ఇది ఫ్యూచర్ స్పేస్ మిషన్స్లో ఫుడ్ అండ్ ఆక్సిజన్ సోర్స్గా ఉపయోగపడొచ్చు. ఇంకో ఎక్స్పెరిమెంట్లో మజిల్ రీజనరేషన్ ఎలా వర్క్ అవుతుందో చూస్తారు. ఇవన్నీ ఫ్యూచర్ ఇండియన్ మిషన్స్ అయిన గగన్యాన్, ఇండియన్ స్పేస్ స్టేషన్ కోసం యూజ్ అవుతాయి. ఇదంతా ISRO, private institutes and axiom space కలిసి చేసిన కొలాబరేషన్. శుక్లా ఈ మిషన్లో పైలట్గా పనిచేస్తున్నారు. ఇది మన దేశానికి ఒక హిస్టారిక్ స్టెప్, ఎందుకంటే ఈ ప్రైవేట్ స్పేస్ మిషన్లో మన దేశం అఫీషియల్గా పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైం. అంతేకాదు, ఇది భారత్కి global collaborations, tech development and space రిప్యుటేషన్లో ఒక మేజర్ స్టెప్ అని కూడా చెప్పొచ్చు. కంటెంట్ నచ్చితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.